పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా? ఇంటర్నేషనల్. ఈసారి రికార్డ్స్ మొత్తం ఇంటర్నేషనల్లో షేక్ చేయడానికి వస్తున్నాడు మన one and only icon star AlluArjun అని చెప్పుకోవచ్చు. అస్సలకి ఆ మేకింగ్ వీడియో చూస్తుంటేనే నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఈ లెవెల్లో ఈ సినిమా ఉంటుంది, ఈ లెవెల్లో విఎఫ్ఎక్స్ స్క్రీన్ ప్లేతో వస్తారు అట్లీ అల్లు అర్జున్ అన్న అని అస్సలు అనుకోలే. మామూలుగా లేదు. మేకింగ్ వీడియో అయితే గూస్ బంప్స్ అయితే నాకైతే ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. చెప్తున్నా కదా, ఈ సినిమా అయితే మన ఇండియాలో గుర్తుండిపోతుంది ఎప్పటికైనా సరే. ఆ లెవెల్లో ఈ సినిమా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ సినిమా బడ్జెట్ ఎంత, హీరో ఎంత తీసుకుంటున్నాడు, డైరెక్టర్ ఎంత తీసుకోబోతున్నాడు, ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు, ఏ ఇయర్లో వస్తుందో క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. ఈ సినిమా గాను మన అల్లు అర్జున్ అయితే 300 కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకోబోతున్నాడు. మన అట్లే అయితే 100 కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకోబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. మన ఇండియాలో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్న యాక్టర్స్లో టాప్ వన్లో మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, తనని బీట్ చేసే హీరో అయితే ప్రజెంట్ అయితే ఎవడైతే లేడని చెప్పుకోవచ్చు. అస్సలకి ఈ సినిమా బడ్జెట్ వచ్చేసరికి 1000 కోట్లు అయితే దగ్గరికి అయితే వెళ్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది హైయెస్ట్ బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. ఇండియన్ సినిమాలో ఎక్కువ బడ్జెట్ పెడుతున్న మూవీ వచ్చేసరికి ఇదే. యాక్టర్స్లో కూడా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకోబోతున్న సినిమా ఇదే. ఈ సినిమా ఎప్పుడు వచ్చినా సరే 2,000 నుంచి 3,000 కోట్లు అయితే పక్కా ఫిక్స్, నో డౌట్. అస్సలకి మామూలు ఉండదు. ఈ సినిమా నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు, కానీ 100% అవ్వదు. ఈ సినిమా 2027లో వస్తుంది, ఫిక్స్, రాసి పెట్టుకోండి. కానీ సినిమా ఎప్పుడు వస్తే రికార్డ్స్ అయితే ఎగిరిపోతాయి. హీరో బడ్జెట్ చెప్పేసిన, డైరెక్టర్ బడ్జెట్ చెప్పేసిన, మూవీ ఎప్పుడు వస్తుందో చెప్పేసిన, ఇంకేం చెప్పాలి? ఓకే, మన అల్లు అర్జున్ అన్న ఈసారి ఇండియా, పాన్ ఇండియా కాదు, ఇంటర్నేషనల్ షేక్ వస్తున్నాడు. Hollywood record danger, VFX Hollywood రేంజ్లో అయితే ఉండబోతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్ ఇది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సినిమా ఎప్పుడు వస్తే ఇండియాలో గుర్తుండిపోతుంది. అల్లు అర్జున్ అన్న ఈసారి ఇంటర్నేషనల్ లెవెల్ అయితే వెళ్తున్నాడని చెప్పుకోవచ్చు. పుష్ప రేంజ్లో కాదు, ఈసారి డబుల్ క్యారెక్టర్లు గుర్తుపెట్టుకోండి. ఏ రికార్డ్ మగలదు. అల్లు అర్జున్ అన్న ముందు ఏ హీరో అయితే పనికి రాడు, ఆ లెవెల్ అయితే ఎదుగుతున్నాడని చెప్పుకోవచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.